Hi friends, welcome back to my channel. నేను మీ కుమారిని. ఈరోజు పీనట్ మసాలా చేశాను. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ పిల్లలకి స్నాక్స్లో కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దామా? నేను ఇప్పుడు పీనట్ మసాలా చేసి చూపిస్తాను. ఇందుకు గాను ఒక కప్పు పల్లీలు తీసుకొని వేపుకుంటున్నాను. ఇలాగా దోరగా వేపుకున్నాను చూడండి. కలర్ చేంజ్ అయితే సరిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఇవి పైన పొట్టంతా తీసుకుందాం. ఇవి పూర్తిగా చల్లారాలి. చూడండి, పల్లీలను ఇలా పొట్టు తీసి పెట్టుకున్నాను. ఒక టమాటో, ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర, ఒక హాఫ్ లెమన్ అండ్ ఒక పచ్చిమిర్చి కట్ చేశాను. నేను ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకున్నాను. అందులో వన్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైంది. ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు అండ్ ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ చాట్ మసాలా వేసుకున్నాను. మొత్తం ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి వేపి పెట్టుకున్న పల్లీలు వేసుకుందాము. మొత్తం ఒకసారి ఇలా మిక్స్ చేద్దాం. లో ఫ్లేమ్లో వేపుకోండి. పల్లీలు ఆల్రెడీ మనం వేపున్నాము. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, టొమాటో అండ్ పచ్చిమిర్చి వేసుకుందాము. మొత్తం ఒకసారి కలుపుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకోండి, తగినంత వేసుకోండి మీరు సాల్ట్. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ లెమన్ వేసుకుందాము. చూడండి, నేను లెమన్ కూడా వేసేసాను. మొత్తం ఒకసారి మిక్స్ చేద్దాము. సాల్ట్ టేస్ట్ చూసుకోండి, దానికి తగ్గట్టు వేసుకోండి. ఇంతే, పీనట్ మసాలా రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకుందాం మనము. స్టవ్ ఆఫ్ చేద్దాము. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you, bye bye bye.